హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. లాస్ట్ టైము మన ఎండు తునకల వీడియో చూశారు కదండి, ఎలా ప్రిపేర్ చేయాలో. ఇప్పుడు వాటితోటి పులుసు ఎలా చేద్దామో చూసేద్దాము. ఈ పులుసు అనేది మునక్కాయతోటి, పులుసులోకి మనము కొంచెం కలిసి రావాలి అంటే మునక్కాయ కానీ, వంకాయ కానీ, బెండకాయ కానీ, ఇంకా ఏదైనా కానీ మనము ఎండు చేపలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవచ్చు. దీనికోసం నేను ఎండు తునకల్ని ఒక ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక పెద్దది కడాయి లాంటిది లేదంటే వెడల్పు డేక్షా లాంటిది తీసుకుని దాంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అలాగే కట్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, ఉప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు తొందరగా ఆనియన్స్ అనేవి ఉడకడానికి మనకి చాలా యూజ్ అవుతుందండి. అందుకని మనము సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా, ఆయిల్ ఆయిల్ కూడా పైకి తెలిపింది. నేను ముందుగా వీడియోలో చూశారు కదా, మునక్కాయ, మామిడికాయ, పచ్చిమిర్చి అవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కారం కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం నేను యాడ్ చేస్తున్నాను. తర్వాత మామిడికాయ ముక్కలు, మామిడికాయ కొంచెం ఇది తీగ ఉంది, పుల్లగా ఉంటే మామిడికాయ మనకి చింతపండు అవసరం లేదు, ఆ పులుపే సరిపోతుంది. మామిడికాయ తీగ ఉన్నప్పుడు మామిడికాయ ప్లస్ చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. నేను చింతపండు కూడా నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మామిడికాయలు ఉడికేలేదో చూసేద్దాం. మామిడికాయ అయితే ఉడికిపోయింది, అంటే మగ్గిపోయింది. ఇప్పుడు తునకలు ఉంది కదా, అవి యాడ్ చేసి వాటిని కూడా బాగా కలిపి గ్రేవీ అంతా ముక్కలు పట్టే విధంగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేద్దాము. కొంచెం అదే ఎండు తునకలు మనము నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవైతే నేను యాడ్ చేస్తాను. ఎందుకంటే వేస్ట్ అయితే మళ్ళీ ఆ వాటర్ వేసుకుంటే మనకు టేస్ట్ వస్తుందన్నమాట. ఆ వాటర్ కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని, మనం ఎండు తునకలు అనేవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల దాకా ఉడకపెట్టుకున్న తర్వాత కొంచెం గ్రేవీ చిక్కబడినప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వచ్చి ఒక నిమ్మకాయ అంతా సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాము. ఇంకొంచెం ఉడకాలి, ఉడకడానికి రెడీ అవుతుందన్నమాట. మూత పెట్టేసి కొంచెం సేపు మనము ఉడకనిద్దాము. మునక్కాయలు కూడా నేను యాడ్ చేస్తున్నాను. మునక్కాయలు అంటే హాఫ్ అయితే వరకు ఉడికాయి అనమాట ఎండు తునకలు. ఇప్పుడు ఈ టైంలో మునక్కాయలు వేయాలి. ముందుగానే వేసుకుంటే మునక్కాయలు అనేవి చిదురైపోతాయి. అందుకని ముందు కొంచెం ముక్కలు ఉడికిన తర్వాత ఆ తర్వాత లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ ముందు మునక్కాయ వేసుకుంటే సరిపోతుంది. మునక్కాయ తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసము. ఇప్పుడు నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని ఇంకొంచెం ఉప్పు నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకుందాం.
చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ మూమెంట్లో బుడగలు వస్తున్నాయి. పులుసు కూడా చిక్క పడిపోయింది. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఉంచుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసుకోవడమే అంతే. ఇప్పుడు ఎంతో కమ్మనైన ఎండు తునకల పులుసు అయితే మనకు రెడీ అయింది. టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్తాను. మనకి ఈ ఎండు తునకలు అనేవి, ఇది మాంసం అనేది పచ్చిగా కన్నా ఇట్లా చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి, వైట్ రైస్ అయితే తీసుకున్నాను. మామూలుగా మేము బ్రౌన్ రైస్ యూజ్ చేస్తాము, కానీ ఇవి పొలంలోనే దంపించుకున్నవి, అందుకని ఇవి తీసుకున్నాం అనమాట. పాలిష్ కొంచెం తగ్గించమంటే ఎక్కువ పెట్టేశారు. చూడండి, ముక్క కూడా బాగా అయితే ఉడికిపోయింది, కాలుతుంది. టేస్ట్ అయితే చూద్దాము. సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. Thank you for watching.